నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ఆదివారం 1వ తేదీ సెలవు కాబట్టి నేడు 31వ తేదీ అవ్వాతాతలకు పెన్షన్ పంపిణీ చేశారు. మాచర్ల పట్టణంలోని మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు ఆదివారం అవ్వాతాతలకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత 2 రోజుల నుండి రాష్ట్రంలో వర్షాలు పడుతున్న ఆదివారం 1వ తేదీ సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందుగానే 31వ తేదీ పెన్షన్ పంపిణీ చేయాలని అధికారులకు సూచించారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలోకి నడుస్తుందని, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేక ఇబ్బందులకు గురికావడంతో అమరావతి రాజధాని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి ప్రణాళికను రూపొందిస్తున్నారన్నారు. నిరుద్యోగ సమస్య రూపుమార్చేందుకే జాబ్ మేళా నిర్వహించి 800 పైనే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని ఆయన పేర్కొన్నారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.